Jeevanajyothi.
ఈరోజు శంకు ప్రక్షాళన ఆసనాల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం సర్పాసనం ఎలా చేయాలో చూద్దాం. సర్పాసనంలో రెండు కాళ్ళ వేళ్ల మీద ఉండాలి. మీ రెండు చేతులు చెస్ట్ కన్నా కొంచెం కిందకు ఉంచండి. మీ శరీరాన్ని పూర్తిగా కొంచెం పైకి లేపండి. లేపిన తర్వాత శ్వాస వదులుతూ కుడివైపుకు తిరిగి చూడండి. శ్వాస తీసుకుంటూ యథాస్థితికి, శ్వాస వదులుతూ ఎడమవైపు. ఇలా చేసిన తర్వాత ఇదే స్థితిలో నుంచి మీరు మెల్లగా పర్వతాసనంలోకి రండి. తర్వాత కుడికాలు ముందు పెట్టండి, ఎడమకాలు ఉంచి మెల్లగా రెండు చేతులు పైకి తీసుకురండి. ఇప్పుడు ఊర్ధ్వ హస్తాసనం. ఊర్ధ్వ అని ఎందుకు అంటున్నాం అంటే మీ రెండు చేతులు పైకి ఉన్నాయి కాబట్టి ఊర్ధ్వ హస్తాసనం అని అంటున్నాం. ఈ ఆసనంలో శ్వాస వదులుతూ మెల్లగా కుడివైపుకు వంగండి. శ్వాస తీసుకుంటూ మెల్లగా యథాస్థితికి రండి. శ్వాస వదులుతూ మెల్లగా ఎడమ వైపుకు వంగండి. శ్వాస తీసుకుంటూ యథాస్థితికి రండి. రిలాక్స్. తర్వాత మూడో ఆసనం కటి చక్రాసనం. మీ రెండు కాళ్ళు కొంచెం దూరం ఉంచండి, మీ భుజాలకు సమాంతరంగా ఉంచండి. కటి అంటే నడుము, నడుముని చక్రంలాగా తిప్పుతాం కాబట్టి దీన్ని కటి చక్రాసనం అని అంటారు. మీ రెండు చేతులు ముందుకుంచండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా కుడివైపుకు తిరగండి. శ్వాస తీసుకుంటూ మెల్లగా యథాస్థితికి రండి. శ్వాస వదులుతూ ఎడమ వైపుకు వెళ్ళండి. శ్వాస తీసుకుంటూ మెల్లగా యథాస్థితికి రండి. రిలాక్స్. ఇలా మీరు 20 సార్లు చేయండి. ఈ ఆసనం చేసిన తర్వాత ఉదరాకర్షణాసనం. మీరు రెండు కాళ్ళు కొంచెం దూరంగా ఉంచండి, కొంచెం దూరంగా పెట్టండి. మీరు కూర్చుని చేయాలి ఆసనం. మెల్లగా కూర్చోండి. మీ రెండు చేతులు రెండు మోకాళ్ళ మీద ఉంచండి. ముందుగా ఎడమ మోకాలు కింద ఉంచి కుడి మోకాలు కొంచెం పొట్టవైపు ఒత్తిడి తీసుకొచ్చి శ్వాస వదులుతూ వెనక్కి తిరిగి చూడండి.
శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి రండి. శ్వాస వదులుతూ కుడి మోకాలు కింద పెట్టి వెనక్కి తిరిగి చూడండి. శ్వాస తీసుకుంటూ సెంటర్ రండి. శ్వాస వదులుతూ కుడివైపుకి, శ్వాస తీసుకుంటూ యథాస్థితికి, శ్వాస వదులుతూ ఎడం వైపుకి ఇలా చేయండి. రిలాక్స్. చూసారు కదండి 4 ఆసనాలు. ముందుగా సర్పాసనం, 2 ఊర్ధ్వహస్తాసనం, 3 కటిచక్రాసనం, 4 ఉదరాకర్షణాసనం. ఈ 4 ఆసనాలు చేస్తే ఒక రౌండ్, ప్రతి రౌండ్కి కూడా ఒక గ్లాస్ ఉప్పు నీరు, గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఇది చేయడం వల్ల మీరు ఒకేసారి 3 నుంచి 4 కేజీలు తగ్గే అవకాశం ఉంది. పొట్ట దగ్గర ఉన్న కూడా ఫ్యాట్ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతాయి, చర్మానికి సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. మీకు పూర్తి ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మరి శంకు ప్రక్షాళన చేసి పూర్తి ఫలితాలను మీరు పొందుతారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.